18 సంవత్సరాల లోపు ఉన్న మైనర్స్ ఉంటారా పిల్లలు, పిల్లలకి ఎప్పుడు కూడా మనం వెహికల్స్ ఇవ్వద్దు. మన బండికి ఫిట్నెస్ ఉంటుంది, ఇన్సూరెన్స్ ఉంటుంది, ప్రతిదీ ఉంటుంది. కానీ పిల్లగానికి అది తోలే రైట్ లేదు. రైట్ లేనప్పుడు ఆ పిల్లగాడు ఏదైనా అఫెన్స్ చేసిండు అంటే వాడు తోలుతాడు, వాడు పిల్లగాళ్ళు ఎట్లా తోలుతారు, ఇచ్చలు పెట్టుకు బండి ఏమో స్పీడ్ తోలుతారు, పోతారు, ఎవరినైనా గుద్దుతారు. పలానా మల్లేష్ని గుద్దిరు అనుకుందాం, గుద్దితే ఏమవుతుంది, మల్లేష్కి ఏదైనా ప్రాణాపాయ స్థితిలో పడతాడు. పడ్డప్పుడు ఈ వెహికల్కి అన్ని కాగితాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ తోలింది ఎవరు? పిల్లగాడు. పిల్లగాడు కాబట్టి ఆ పిల్లగానికి అవతల ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉంటారో ఆ వ్యక్తికి ఎటువంటి అవకాశం అవి రావు, బెనిఫిట్స్ రావు, బెనిఫిట్స్ రావు, అంతా ఖరాబ్ అయిపోతుంది.
లేవు.
దీనికి తోడు ఎవరైతే ఆ పిల్లగానికి బండి ఇచ్చారో అంటే ఆ ఓనర్ కానీ ఆ తల్లిదండ్రులు కానీ వాళ్ళ మీద ఏమవుతుంది అంటే కేసు పడుతుంది. అది ఎలాంటి కేసు పడుతుంది అంటే నేను చెప్తాను ఒకటి, పిల్లగాళ్ళకి బండి ఇచ్చినప్పుడు మస్తు మంది బండ్లు తోలుతారు కదా సార్ అనొచ్చు. ఏం జరిగినప్పుడు ఏం కాదు, ఏదైనా జరిగినప్పుడు ఇవన్నీ వస్తాయి.
ఇవన్నీ వస్తాయి.
అర్థమైందా? చట్ట ప్రకారం మన కళ్ళ ముందే చూస్తాం కానీ ఒక్కోసారి అవన్నీ ఇగ్నోర్ చేయొచ్చు. కాకపోతే ఏదైనా జరిగినప్పుడు మాత్రం ఇవన్నీ బయటకు వస్తాయి. ఒకటి ఏమైతుంది తెలుసా, మైనస్కి బండి ఇస్తే అప్పటికప్పటికి ఫైన్ ఎంత ఉంటుంది అంటే 25,000 రూపాయలు ఉంటుంది. జైలు శిక్ష ఎవరికి? ఆ పిల్లగానికి కాదు, తల్లిదండ్రులకి.
తల్లిదండ్రులు.
ఎంత? 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది. ఓకేనా? 12 నెలలు అంటే 1 సంవత్సరం వరకు ఆర్సీ రద్దు అవుతుంది. క్లియర్గా నేను చెప్పింది ఓకేనా? మళ్ళీ ఇప్పుడు ఏదైతే మనం కోర్టు కంపల్సరీ పోవాలన్నా మళ్ళీ ఎవరైతే అవతల వ్యక్తి ఉంటారో అవతల వ్యక్తికి మనం కంపల్సరీ ఇచ్చే రైట్ కూడా ఉంటుంది అనమాట. అదొకటి. ఇంకోటి, ఇవన్నీ చెప్పినా సరే, ఇవన్నీ చెప్పినా ఏదైనా యాక్సిడెంట్ జరిగింది, యాక్సిడెంట్ జరిగినప్పుడు మనం ఫస్ట్ వృత్తి ఏంది? అరే మనం పోతున్నాం, అక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది,
అంటే సాయం చేయడం, తీసుకుపోవడం అక్కడ సార్.
ఏంటంటే మనం ప్రాణం పోయలేకపోవచ్చు, ఆ ప్రాణం పోకుండా కాపాడే అవకాశం మన చేతిలో ఉంటుంది. అంటే దాన్ని గోల్డెన్ అవర్ అంటారు అనమాట. గోల్డెన్ అవర్ అంటే యాక్సిడెంట్ జరిగింది అనుకో, యాక్సిడెంట్ జరిగిన నుంచి 1 అవర్ లోపల మనం ఆ వ్యక్తిని కాక హాస్పిటల్కి కానీ ఎక్కడికైనా తీసుకుపోయినాం అంటే మనకి ఖచ్చితంగా కూడా వాడు బతికే ఛాన్సెస్ 90% ఉంటాయి.
ఫోన్ కొట్టి
మనం ఏమోలే వాడు చచ్చిపోతుంటే నా మీద పోలీసు వాళ్ళు ఎక్కడ వేస్తారు అనే ఒక అపోహతో ఉన్నారనుకో, ఆ
అదొకటి అపోహ ఉంది సార్.
ఇది వరకు ఉండే అట్లా.
భయం ఉంటే ఏమవుతుంది చెప్పనా, యాక్సిడెంట్ అనేది యాక్సిడెంటల్ జరుగుతుంది. నువ్వు వచ్చి నువ్వు గుద్దాలా, ఈ బైక్ వాడు వచ్చి కార్ను గుద్దాలా, కారు వాడు వచ్చి బైక్ను గుద్దాలని అనుకోడు. అనుకోకుండా జరిగేది యాక్సిడెంట్. యాక్సిడెంట్ జరిగినప్పుడు చనిపోతుండు, మనకు కానుతుంది, ఒకళ్ళు చనిపోతుర్రు, ఆ ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, వాళ్ళకి ప్రాబ్లం అవుతున్న విషయం మనకు తెలుసు. మనకు తెలిసి వాళ్ళని రక్షించలేదనుకో ఆల్మోస్ట్ మనం మర్డర్ చేసినంత. మనం చూసి కూడా ప్రాణాలు కోల్పోతున్నాం, చూస్తున్నాం కదా.
కాదు సార్, ఇప్పుడు బండి ఆడు గుద్దిపోతాడు, వెనకంగా వచ్చి బండి ఆపుతాడు, ఈడ గుద్దిన వచ్చినా ఈయన పట్టుకుంటాడు. అట్లా నేను రెండు మూడు సార్లు చేసింది సార్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనకి విట్నెస్లు ఇప్పుడు ఉంటారు, ప్రతిదీ కూడా ఎంక్వైరీ నడుతుంది అబ్బా. ఉచితార్థంగా ఎవరిని చేయరు, ఎవడైనా అది ఉంటే ప్రాబ్లం అవుతుంది.
అంటే సచ్
ఆడు ఉన్నోడే నువ్వే అన్నట్టు కూడా
అంటే ఏం సార్ అంటే
అదేలే నాకు తెలుసు, ఇది మస్తు జరిగినాయి.
ప్రిపరేషన్ కేసులు కూడా చూసినాం సార్ అట్లా రెండు మూడు జరిగినాయి.
ఆ దాడి
అందుకే చెప్తున్నా
నేను
జరుగుతుంది సార్ అట్లా.
అంటున్నాం.
ఎక్కడ చెప్పినా కానీ ఈ క్వశ్చన్ ఖచ్చితంగా రైజ్ అవుతుంది. సరే, ఈ విషయంలో అంటే నేను ఏమంటున్నా అంటే మానవతా దృక్పథంతో ఒక మనిషిని కాపాడితే దానికంటే విలువైనది లేదు.
ఆ విషయం వల్ల గట్ట అన్నాను.
ఒకవేళ అది యాక్సిడెంట్లో మనం చేసినా కానీ మా అంటే ఒకవేళ మన మీద వేసినా సరే, మన మీద వేసినా సరే ఆ వెహికల్కి ఇన్సూరెన్స్ ఉంటే మనకి క్లెయిమ్ అవుతుంది, అంతే తప్ప అనేది ఉండదు. నేనేమంటున్నా, మనం హ్యుమానిటీ మానవతా దృక్పథంతో ఒకడు చనిపోతుందంటే వాడిని రక్షించాలనే ఉద్దేశం ఉండాలి. కానీ అదర్ థాట్స్ ఉంటే మనం ఫెయిల్ అవుతాం. అదర్ థాట్స్ ఉండి చేయాలన్నా వద్దా, చేయాలన్నా వద్దా అని సతమతం అవుతుంటే మన మీదకి వస్తుంది. అదే నువ్వు ఫస్ట్ వాడిని కాపాడితే మంచిగా అవుతావు కదా. ఈ రావీర్ అంటే ఏందా? రా అంటే ఏంది? రా అంటే ఒక దారి, ఒక రహదారి అనుకో. వీరుడు ఒక రహదారిలో కానీ ఎక్కడైనా సరే ఎవరైనా, ఇప్పుడు నేను చెప్పాను కదా, అట్లా మనం ఎవరినైనా రక్షించడం అనుకో, హాస్పిటల్ తీసుకుపోయి వాళ్ళ ప్రాణాలు కాపాడినాం అనుకో, ఆ వ్యక్తి ఎవరైతే రక్షించిన వ్యక్తి ఉంటారో ఆ వ్యక్తి యొక్క డీటెయిల్స్ అని రావీర్ అనే స్కీమ్లో మనం అది చేస్తాం, అంటే అప్లోడ్ చేస్తాం. అప్లోడ్ చేసినప్పుడు ఏమవుతుందంటే, ఇక్కడ చూడండి, ఇది మన సెంట్రల్ గవర్నమెంట్ క్యాష్ రివార్డ్ ఎంత అంటే 25,000 రూపాయలు వస్తాయి. అంటే ఒక ప్రాణాన్ని కాపాడిండు అనే వ్యక్తి 25,000 రూపాయలు ఒక పైసలే అమౌంటే, దానివల్ల మీరు చేసేది ఏముండదు, కానీ గుర్తింపు ఒకటి వస్తుంది. మళ్ళీ సర్టిఫికేట్ ఉంటుంది అంట, అప్రిషియేషన్ సర్టిఫికేట్ ఉంటుంది. అది మన స్టేట్ గవర్నమెంట్ ఇవ్వచ్చు, లేకుంటే సెంట్రల్ నుంచి ఇవ్వచ్చు. అది పెద్ద మొత్తంలో చాలా మందిని కాపాడిన ఏమైనా ఉంటే అప్పుడు పెద్ద ఎత్తున ఉంటుంది అది, ఓకేనా? అది ఒక సంవత్సరంలో 5 సార్లు తీసుకోవచ్చు ఒక వ్యక్తి, ఎంతమందిని కాపాడినా ఒక 5 సార్లు తీసుకోవచ్చు.